Hello guys, welcome to Prasanna mini vlogs. ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను చూస్తున్నారా? ఈరోజు మా ఊరి శివాలయంలో ద్వీపోత్సవం. ద్వీపోత్సవం చాలా బాగా జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫెస్టివల్లా ఉంది. ఇది శివకేశవుల ఆలయం. ఈ టెంపుల్ కొత్తగా కట్టారు. పాత టెంపుల్ని పడగొట్టేసి ఈ టెంపుల్ని కొత్తగా కట్టారన్నమాట. ఈ టెంపుల్ కట్టిన తర్వాత ఫస్ట్ కార్తీక మాసం. సో భక్తులందరూ ద్వీపాలు వెలిగించడానికి రెడీగా ఉన్నారు. ఇంకా ఎవరిని వెలిగించే ఛాన్స్ కూడా ఇచ్చేటట్టు లేరు. ద్వీపాలు వెలిగించే ముందు పూజ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పూజ చేసే వాళ్ళకన్నా ద్వీపాలు వెలిగించడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ పసుపు గణపతి పూజ చేస్తారు, ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ చేస్తారు, ఆ తర్వాత ద్వీపాలు వెలిగించడం స్టార్ట్ చేస్తారు. పూజ అయిన తర్వాత పంతులు గారు ద్వీపాలు వెలిగించండి అని చెప్పడమే ఆలస్యం. అంతే, అందరం ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా ద్వీపాలు వెలిగించేస్తాం. యాక్చువల్గా చెప్పాలంటే ద్వీపాలు వెలిగించడానికి ఒక మినీ యుద్ధమే జరుగుతుంది. ఈ దీపోత్సవంలో రోబోట్ కూడా సరిపోదేమో, అంత ఫాస్ట్గా ద్వీపాలని వెలిగించేశారు. నేనైతే ఈసారి 3 వెలిగించా అని చాలా డిసప్పాయింట్ అయ్యా. కానీ ఆ శివయ్య నన్ను కనికరించి నా మీద దయ ఉంచి ఇంకా చాలా ద్వీపాలు దొరికేలా చేశాడు. ఎక్కువ దీపాలే వెలిగించా. నిన్న నైట్ అయితే ఒక ఫెస్టివల్లా ఉంది, చాలా సందడిగా ఉంది. పిల్లలైతే గుడి చుట్టూరు తిరుగుతూ ఆడుకుంటున్నారు. ద్వీపాలు వెలిగించిన తర్వాత శివకేశవులను దర్శించుకుని కాసేపు టెంపుల్లోనే కూర్చున్నాం. ద్వీపాలతో చూడండి టెంపుల్ ఎంత కలకలలాడిపోతుందో. చూడటానికి రెండు కళ్ళు కూడా చాలట్లేదు, అంత అందంగా ఉంది. ఆ శివయ్యకు పూజలు ద్వీపోత్సవాలు ఎంత చక్కగా జరిగినాయి, ఒక పండగలా ఉందని ప్రతి ఒక్కరు అదే మాట్లాడుకుంటున్నారు. ఇంకా ప్రసాదాలు తీసుకోవడానికి లైన్లో నుంచున్నాం. సత్యనారాయణ స్వామి ప్రసాదం పెట్టారు. ఇంకా అది తీసుకుని ఇంటికి బయలుదేరిపోయాం. ఓకే మరి ఉంటా. Please like, share and subscribe my channel.